Varshu, Varshu, నువ్వు అక్కకి చెయ్యి ఎందుకు కొరికినావు?
చెప్పు. చెయ్యా బుద్ధి లేక
బుద్ధి లేక కొరికినావా? హాస్పిటల్ తీసుకుపోయినావా మరి?
తీసుకుపోయినా.
తీసుకుపోయినావా? ఎవరి దగ్గర తీసుకుపోయినావు?
తాత తాత దగ్గర ఏమైందంటే తమ్ముడు కొరికిండు అని చెప్పింది. తమ్ముడు కొరికితే తాత దగ్గర షాప్కి వెళ్ళి ఫ్రిడ్జ్ తీసి జ్యూస్ తీసి తాగుతూనే ఉన్నా గుడు గుడు గుడు.
తాగినావా మరి? నువ్వు చేయి కొరికినా అంటే ఏం తిట్టలేదా మరి డాక్టర్ తాత?
తిట్టలే తిట్టలే తాత,
నిన్ను తిట్టలే? సిస్టర్ తిట్టినట్టుగా.
తిట్టలే తిట్టలే,
అట్లా కొరుకుతారా మరి? ఎందుకు కొరికినావు?
బుద్ధి లేక.
బుద్ధి లేక కొరుకుతారా అట్లా? ఏం చేసినావు వాడికి పోయి? నువ్వేం చేసినావు?
పాత పాత రాజు తాత దగ్గర పాత కేసుండే అది తీసి కొత్త కొనుక్కుండు.
పాత కీస్ తీసి కొత్తది కొనుక్కుండా? నీకెట్లా తెలుసు? నీకు తెలుసా? నువ్వు చూసినావా తాత కీస్ చూసినావా నువ్వు?
చూసిన ఆ చూసిన ఆ చూసే వెరైటీ ఉంది.
అప్పుడు ఎట్లుండే మరి?
అప్పుడు కొత్త ఉండే.
ఇప్పుడు
ఆ చూసే ఇప్పుడు చూస్తే అది వెరైటీ ఉంది. చూసే ఆ వెరైటీ వెరైటీ ఉంది.
వెరైటీగా ఉందా? మార్చేసిండేమో కొత్త కీస్కు కీ చైన్ మార్చిండేమో.
కిసెస్ మాసారు.
కాదు, నీకు కీ చైన్ కూడా గుర్తుకుందారా? కీ చైన్ కూడా, కార్ కీ చైన్ కూడా నువ్వు గుర్తు పెట్టుకున్నావా?
గుర్తుపెట్టుకున్నా.
గుర్తు పెట్టుకున్నావు, నీకు తెలుసు.
తెలుసు.
మరి అక్కకు కొరికినందుకు సారీ చెప్పినావా?
సో సిస్టర్కి సారీ అంటే సో సో సూర్య సారీ సో సూర్య సూర్య అన్నారు.
ఎవరన్నారు?
సిస్టర్.
సిస్టర్ అంటుందా? నువ్వేమన్నావు మరి? సారీ అన్నావా?
నా సిస్టర్ పేరు గుర్తుపెట్టినా.
ఏం పేరు?
సిస్టర్.
సిస్టర్ పేరు సిస్టర్ పేరు సిస్టరేనా?
గుర్తు
కాదు మరి అక్కకి సారీ చెప్పినావా నువ్వు?
చెప్పిన.
ఏమని చెప్పినావు?
సారీ అన్న చెప్పిన.
సారీ అనే చెప్పినావా? ఎందుకు అట్లా పడుతున్నావు మరి? లేవు, ఏమైంది అట్లా? కాదు, బుద్ధి లేక కొరికినా అన్నావు కదా. అరే వర్షం, ఇంకోసారి బుద్ధి లేకుండా అక్కను కొరికినావు అనుకో, అదే డాక్టర్ దగ్గర తీసుకొని నీకు సూది ఇప్పిస్తా. ఏమనుకుంటున్నావు? పెద్ద సూది ఇప్పిస్తా.
నేను అందుకని ఇంకా సుదీపిస్తా
ఎవరికి ఇప్పిస్తావు?
నీకే.
నాకు ఇప్పిస్తావా? నాకెందుకు ఇప్పిస్తావు? నేనేం కొరుకుతలేను అక్కని, నువ్వే కొరికినావు కదా. ఇంకోసారి మళ్ళీ ఇట్లా కొరికినావు అనుకో, బుద్ధి లేదని మాట్లాడినావు అనుకో, సూది గుచ్చి గుచ్చి పెడతా.
అక్క నేను కుచ్చుకుంటా.
నువ్వే గుచ్చుకుంటావా? గుచ్చుకోపో మరి.
నువ్వు సండే.
సండేనా? సండే ఏమైనా ముహూర్తం పెట్టుకున్నావా సండే గుచ్చుకోనికి?
పెట్టుకున్నా. అనే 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 పెట్టుకున్న జాగ్రత్తగా.
ఏం పెట్టుకున్నావు జాగ్రత్తగా? అయ్యా, మస్తు గౌరవమైంది కదా నీకు. ఆ? పిల్లగాడు చెప్పిన మాట వినకుండా పోతున్నాడు. బుద్ధి లేకరంట, బుద్ధి లేక.